నిన్నటి రోజు మన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కడప సెంట్రల్ లో వచ్చి పోకుల్లా దగ్గర ప్రజలకు తెలియని విషయాలు ఏదో చెప్తారని చెప్పి అనుకుంటే అందరికి తెలిసిన విషయాలే చెప్పి వెళ్ళినారు అది ఏం అంటే అంజద్ భాష ఏదో చిన్న పొరపాటు చేసి ఉన్నాడు అని ఆయన సమర్థించడము ఆ అదే విధంగా మరి అవినాష్ రెడ్డి గారు కూడా చాలా చిన్న వయసులో ఉండే వ్యక్తి అంటే ఆయనకు కూడా ఏం సరిగా తెలీదు మరి నేను కూడా మీ బిడ్డ లాంటి వాడిని నేను కూడా కొన్ని విషయాలు మీకు చెప్పేదానికి వచ్చాను నన్ను నమ్మండి అని చెప్పి కడప ప్రజలకు నచ్చ చెప్పడానికి వచ్చినట్టుగా కనపడతాం ఇది కాబట్టి మామూలుగా అయితే ఇక్కడ ఎవరు ఏం చేసింది జిల్లాలో ఉండే ప్రజలందరికీ బాగా తెలుసు ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఏమని చెప్పే విషయాలు అవి ఇంపార్టెంట్ వాళ్ళు ఏదో చిన్న తప్పులు చేసినాడు ఈయన చిన్న పిల్లోడు ఆయన పిల్లోడు అదే చిన్న మనిషి పెద్ద మనుషులు అని చెప్పుకునే దానికి కాకుండా ఇక్కడ ఒక ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ జిల్లాకు ఏం చేసింది చెప్తే చాలా బాగుంటుంది మీరేమన్నా పోలవరం కట్టినారా లేకుంటే ఐరన్ ఇండస్ట్రీస్ ఏమన్నా తెచ్చినారా లేకుంటే ఏదైనా రైల్వే లైన్ ఇక్కడి నుంచి కడప నుంచి బెంగళూరుకు వేసే ప్లాన్ ఉంది దాన్ని కూడా ఆ బీజేపీ వాళ్లే చెప్తున్నారు ఈ పని అంతా జరగలేదు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఇచ్చిన ఫండ్ అంతా పక్కదారి పట్టించాడని చెప్పడం అనేది ఎన్ని చూస్తా ఉంటే కడప ప్రజలు బాధపడుతున్నారు ఏం మనం డెవలప్మెంట్ చేసుకోపో చేసుకోలేకపోయినాము మా జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అని విన్నాడు మా రాజశేఖర రెడ్డి బిడ్డ ఆయన మనం గెలిపించుకోవాలా అని చెప్పి అన్ని కులాలందరూ మీ పైన ఆశ పెట్టి ఈ కడపల నుంచి మనకి సీఎం కావాలా మన రాజశేఖర రెడ్డి బిడ్డ అని వేసినారు అదే విధంగా ముందు పోయి ఏమేమి జరిగినా అవన్నీ చెప్పకూడదు ఎవరైనా కానీ ఆ సీఎం గాని ఇంకొకరు గాని ఇంకొకరు గాని ఆ మంత్రులు గాని ఆ ఎమ్మెల్యేలు గాని మనకు ఛాన్స్ ఒక ఛాన్స్ ఇచ్చినారు బ్రహ్మాండంగా ప్రేమగా అందరూ కలిసి కట్టుగా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినారు ఆ విషయంగా మీరు సంతోషపడి నేను ఏదో మా ప్రజల కోసం చేయాలా నాకు ఎన్ని సీట్లు వచ్చినాయి ఈ మనం రాష్ట్రం అంతా ఒకవైపు నా జిల్లా ఒకవైపు వైపు అని మీరు మనసు పూర్తిగా చేయాల్సింది పోయి ఏమి చేయకుండా మళ్ళా మీ డిప్యూటీ సీఎంలు మీ ఎంపీలు వాళ్ళు చేసిన తప్పులు సమర్థించుకోవడం అనేది మీరు వచ్చిన ప్రోగ్రామ్ గా కనపడతా ఉంది అనేది కడప ప్రజలందరికీ అందరికీ తెలిసిపోయింది ఇంకా మళ్ళా ఇంకొక విషయం ఏమంటే ఉర్దూ భాషను నేనే చేసిన సెకండ్ లాంగ్వేజ్ గా అనడం కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది తెలుగుదేశం గవర్నమెంట్ సమైక్య ఉన్నప్పుడు అందరు సమైక్యంగా ఉన్నప్పుడు మరి ఉర్దూ భాషను రెండో భాషగా చేసింది మన చంద్రబాబు నాయుడు గారు దానికి అన్ని తెలుసు ఎందుకంటే మేము బస్సుల పైన కూడా రాపించినాము ఉర్దూలో ఆఫీసుల పైన కూడా రాపించినాము ఉర్దూలో అన్ని జరిగిపోయినాయి అప్పుడు కొత్తగా మీరు ఇచ్చినట్టు చెప్తా అంటే ప్రజలు అమాయకంగా చూస్తున్నారు దానికి బదులు రెండోది ఏమంటే ఇంకొకటి ముస్లింలకు చెప్పడం సిఏఎర్ ఎన్ఆర్సి అదే విధంగా త్రిబుల్ తలాక్ ఇవి అంతా మేము మీకు ఎంత ఉన్నాము మీరేం బయబడ అంటే మీ మంత్రులు మీ మీ ఎంపీలంతా పంపించేసి సజ్జల రామకృష్ణారెడ్డి అంట దానిలకు సమర్థించి వచ్చి దాన్ని అంతా మీరు సపోర్ట్ చేసి మళ్ళా వచ్చి నేను దాని దానిపైన నేను ఉండాను మీకు ఏం భయం ఉండదు అంటే ఏమ ఏమి ఎంత ముస్లింస్ కూడా ఏమన్నా తెలియ ఉండేవాళ్ళ లేరా అనేది అందరికి అర్థమయ్యే మాట ఇది చేసింది మీరు మీ ఎంపీలతో అక్కడ ఓటింగ్ చేసి ముస్లింలకు వ్యతిరేక బిల్లుల పైన అంతా మీరు సమర్థించి రావడం అనేది ప్రతి ముస్లింస్ కు తెలిసిన విషయమే ఇప్పుడు ఎవరు సమర్థించుకుంటా ఎంత సమర్థించుకుంటారు అనేది అది కూడా అర్థం కావడం లేదు రెండోది వచ్చేసి ఈ రాష్ట్రంలో మైనార్టీల కోసము తెలుగుదేశం ప్రభుత్వము షాదీ తోఫా మూడున్నర సంవత్సరం పక్కకు పడేశారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ది ఏమీ లేదు మరి అదే విధంగా మైనార్టీలకు సంబంధించినవి కాకుండా వేరే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి సంబంధించిన అన్ని కార్పొరేషన్లలో కూడా డబ్బులంతా ఏమి లేవు ఆ కార్పొరేషన్లు అంతా నిర్మైపోయినాయి మీరు ఆ నవరత్నాలు మాత్రం అంత డబ్బులు కలిపేసి గందరగోళం చేసేసి ఎవరికి ఏం మేము నవరత్నాలు ఇచ్చేస్తున్నాం కదా అంటే ఆ ఏ రత్నము ఏం క్వాలిటీదో ఏ రత్నం వల్ల ఎవరికి లాభము అర్థం కావడం లేదు ప్రజలకు ఇటువంటి అంతా చెప్పుకుంటా పోతే మీరు ఏం చేసినారు స్పష్టంగా చెప్పండి రైతులకు ఏమి ఇచ్చినారు బీసీలకి ఏమి ఎంత ఫండ్ ఇచ్చినారు ఎస్సీ ఎంత ఫండ్ ఇచ్చినారు మరి అన్ని కులాలకు అందరికీ సమానంగా చూసే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే ఆ కార్యక్రమాలు ఆ ఫండ్ అంతా తీసుకొని పోయి మీరు నవరత్నాలు వాడుకొని ఏం చేశారు మీరు ముస్లిం పిల్లళ్ళు విదేశీ విద్య అని పోతారు ఆ విదేశీ విద్య కూడా మీరు కట్ చేసేసినారు ఏదో మా పిల్లలు ఇక్కడ చదువుకుంటానో చదువుకోలేదు వేరే చోట పై కూడా పేద పిల్లలు తక్కువ ఫీజులు వస్తాయని పోయి బయట చదివిస్తున్నారు అది కూడా లేదు మరి ఈ రకంగా మీరు ముస్లింస్ కు సంబంధించిన విషయాల్లో అభివృద్ధి కోసం చేసిన చంద్రబాబు నాయుడు కార్యక్రమాలంతా కంప్లీట్ గా పక్కన పెట్టేసి మరి అన్ని తీసుకొచ్చి నవరత్నాలు కలిపేసి మేము ముస్లింస్ కు ఇది ఇచ్చినాము అంటే ఇది ఇచ్చినామంటే ఎవరు వినే ఓపికలు